కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం తొలి తిరుపతిలో వేంచేసి ఉన్న శ్రీ శృంగార వల్లభ దేవస్థానం ఆధ్వర్యంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించారు. తొలి తిరుపతి పరిసర గ్రామాల నుంచి పెద్ద సంఖ్యలో మహిళా భక్తులు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీ శృంగార వల్లభ దేవస్థానం ఈవో వడ్డీ శ్రీనివాస్, గ్రామ సర్పంచ్ మెయిళ్ళ కృష్ణమూర్తి ఏర్పాట్లు పర్యవేక్షించారు. దేవాదాయ శాఖ శ్రీ శృంగార వల్లభ దేవస్థానం ఆధ్వర్యంలో భక్తులకు పూజా సామగ్రి, జాకెట్లు, లక్ష్మీదేవి రూపులను పంపిణీ చేశారు.
మీరు కబుర్లు చెప్పడం వల్ల పక్క వాళ్ళకి దృష్టి కూడా పోతుంది. అంటే మన పుణ్యం పట్టుకెళ్ళాలి, పాపాన్ని పట్టుకెళ్ళిపోతున్నాం. కాబట్టి అందరూ కూడా శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. అమ్మ ఎవరు కూడా దయచేసి.